తణుకు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి తణుకు నియోజక
విమలారెడ్డి గారు మన మధ్య విచ్చేశారు. అందరూ క్లాప్స్ కొట్టి ఆహ్వానిద్దాం. అంతర్జాతీయ సువార్థికులు, వాక్యోపదేశకులు డాక్టర్ వైఎస్ విమలారెడ్డి గారిని అందరూ క్లాప్.
ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి మీద కేవలం దైవజనులు మాత్రమే. చప్పట్లు కొట్టచ్చు కదా. కనుక ఈ ప్రత్యేక సమావేశంలో దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యలోనికి తల్లి విమలారెడ్డి గారు.
కారణమైన రాష్ట్ర మంత్రి డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వర గారిని వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొడదాం. అందిస్తూ మన క్రైస్తవులను
గురించి కానీ, మన క్రైస్తవులుగా మనం ఏమేమి పొందుతున్నామో అవన్నీ గురించి నేను మాట్లాడటం లేదు, ఎందుకంటే మీ హృదయం నిండిపోయి ఉంటుంది ఆ మాటలతో. కాబట్టి మన దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాల్సిన వాళ్ళం కాబట్టి మనం ఏం చేయాలి అనే విషయము మనము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధులు అగుట, పరిశుద్ధులుగా ఉండుట దేవుని చిత్తము అని చెప్పబడింది. జారత్వం విడిచిపోవుట, విడిచిపెట్టుట. ఇహలోక పరంగా మీరు ఆలోచించద్దండి. మనం ఎప్పుడు కూడా ప్రత్యేకించబడిన వారు, ప్రత్యేకంగానే నడుచుకోవాలి. ఇక్కడ చేరిన వాళ్ళలో ఎవరైనా అపవిత్రతలో ఉంటే దయచేసి మానుకోండి. ఇది దేవుడి చిత్తం. మనమందరం కూడా పవిత్రులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం బయటికి చాలా మంచి వాళ్ళగా కనపడచ్చు, కానీ హృదయ అంతరంగాలు తెలిసిన దేవుడు మనం పవిత్రులము అపవిత్రులము ఆయనకు తెలుసు. పవిత్రులుగా ఉండుట దేవుని చిత్తం. పవిత్రత అనే దానికి మీనింగే మర్చిపోతున్నాం మనం. చాలా మంది పవిత్రత గురించి చెప్పట్లేదు. అంతెందుకు, ఒకసారి నేను ఒక బైబిల్ కాలేజీలో వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు పక్కకు పిలిచి ఏ టాపిక్ చెప్తున్నారు అని అడిగారు. అడిగితే నేను లేవీయ పత్రికలో లేవీయులకు రాసిన గ్రంథము, దాంట్లో పవిత్రత గురించి ప్రత్యేకంగా రాయబడింది కాబట్టి దాని గురించి చెప్పాలనుకుంటున్నానండి అన్నాను. అంటే నేను వెంటనే ఆయన షాక్ తిన్నారు. ప్లీజ్ మేడం, అది మాట్లాడద్దండి, మా సంఘంలో చాలా మంది పెద్దలు పవిత్రతతో ఉండడం లేదు అనేసరికి నేను షాక్ తిన్నాను. ఎందుకంటే నేను అప్పుడప్పుడే క్రైస్తవ ప్రపంచంలోకి వచ్చిన దాన్ని. నేను అనుకున్న 15 సంవత్సరాల కిందట నాకు తెలియదు క్రైస్తవులు, కానీ నేను క్రైస్తవ లోకానికి వచ్చాక, రాకముందు నేను అనుకునేదాన్ని క్రైస్తవులు అంటే చాలా మంచి వాళ్ళు అని.
కానీ ఆయన మాట అనేసరికి నాకు చాలా షాక్ తిన్నా. తర్వాత ఎందుకో దేవుడి ప్రేరేపణతో నేను ఆయనతో ఒక మాట అన్నా, ఏమండి పాస్టర్ గారు, మీరు ఎలాగో పరిశుద్ధత గురించి చెప్పే ధైర్యం లేదు మీకు, కనీసం నన్నన్నా చెప్పనీయండి అని చెప్పాను. అంటే మీరు అనుకోవచ్చు మీరంత పరిశుద్ధంగా ఉన్నారా అని. మనం ఎవరు పర్ఫెక్ట్ కాదండి. కనీసం మనము అలాంటి ఆలోచనలతో ముందుకు సాగితే తప్పనిసరిగా పరిశుద్ధత మనలో అలవర్చుకుంటాం. మనం క్రీస్తు సారూప్యంలోనికి మారవలసిన వాళ్ళం కాబట్టి మనం అందరం కూడా పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మనము అలా ఉండుట దేవుని చిత్తము అయి ఉన్నది అని చెప్పి ఇక్కడ రాయబడి ఉంది.
ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎక్కడన్నా ఆవిడ పేరు వినపడిందా? వినపడలేదు. అటువంటి మహా వ్యక్తి, మంచి వ్యక్తి ఆవిడ అంటే మా అందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టే ఉంటుంది ఆవిడకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం 22 జరగాలి, 22 అయోధ్య ఉంది కాబట్టి 23 అన్నారు, 23 అనేది ఇవాళ అయింది, ఈరోజు అయింది. ఇక్కడికి ఇచ్చేసిన దైవజ్ఞులు, వేదిక మీద ఉన్న దైవజ్ఞులు అందరికీ కూడా పేరు పేరున ఆ ప్రభువు మనందరినీ బాగా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. అందరూ చక్కగా మాట్లాడారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పైన దేవుడు ఉన్నాడు అంటారు, ఆయనకి నిజంగా ఆయనకి దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నానని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. మరి మేడం జాన్సన్ గారు మాట్లాడారు, బాలా గారు మాట్లాడారు. బాలా గారు అయితే చాలా ఉద్రేకంగా మాట్లాడారు, ఆయన ఫస్ట్ టైం నేను చూడటం. అలాగే మీరంటారు రాజకీయాలు మాట్లాడినట్టే, రాజకీయాలు మాట్లాడారు మొత్తం అందరూ ఏమంటే కన్నీటితో మాట్లాడారు. నిజంగా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉందని అంటారు, దేశం సుభిక్షంగా ఉందని పూర్వకాలం కత్తి సినిమాలు బాగా చూసేవాడిని. ఏ బాబు ప్లీజ్ మీ దండమే బాబు, ఈ రాష్ట్రం ప్రభువు సుభిక్షంగా ఉందని అంటూ ఉంటారు, ప్రభువుకి వల్లిస్తూ ఉంటారు. అది ఈ యొక్క భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉందనేది నేను నమ్ముతున్నాను, ప్రజలు నమ్ముతున్నారు, రాష్ట్ర ఆడపడుచులు నమ్ముతున్నారు, అందరూ నమ్ముతున్నారు, అన్ని వర్గాల వారు నమ్ముతున్నారు. ఇది షర్మిల గారు వినాలి, నా మాటలు నాలుగు. మరి ఆవిడ ఎంతసేపు మాట్లాడినా ఆవిడ మాట్లాడిందంతా నేను వినే ఉంటాను.
నిజంగా ఆయన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక మాట చెప్పాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గతంలో ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ల మీటింగ్ ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి అయినా తొలిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కలెక్టర్ల మీటింగ్ ఉంటుంది. ఆ కలెక్టర్లకి ఆయన మనసులోది వివరిస్తారు. నా వాళ్ళకే చేయండి, నా వాళ్ళే చూసుకోండి అని 40 ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు చెప్పాడు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయి కలెక్టర్ల మీటింగ్లో పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొచ్చు, నాకు ఓటు వేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, తెలుగుదేశం అయినా జనసేన అయినా బీజేపీ అయినా ఏ పార్టీ అయినా అందరికీ చేయండి. నేను ఏ గ్రామాల్లో వచ్చి అర్హత ఉండి నాకు ఇవ్వలేదని ఒక్కడు కూడా చేయెత్తకూడదు. ఎంత మంచి మనస్సు, అందుకే ఆయనకి దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నాను.
రెవరెండ్ ఎం ఇజ్రాయెల్ రాజు గారు, రెవరెండ్ బి ఇజ్రాయెల్ గారు కొమరవరం, పాస్టర్ గ్లోరీ కుమారి గారు, జాషువా జూడ్ గారు, ఆనరబుల్ ఇజ్రాయెల్ గారు, రెవరెండ్ ఎం ఇజ్రాయెల్ గారు, ప్రసాద్ రెడ్డి గారు, బొమ్మిది ప్రసాద్ గారు, ఎం ఇజ్రాయెల్ గారు వచ్చారా? ఎం ఇజ్రాయెల్ గారు, బి ఇజ్రాయెల్ గారు కొమరవరం, బి ఇజ్రాయెల్ గారు కొమరవరం. అలాగే బ్లెస్సింగ్ గారు, బ్లెస్సింగ్ గారు,
చాలా సంతోషంగా ఉంది. మరి ఆవిడ ఎంత చక్కని హృదయంతో మనసులోంచి వచ్చిన మాటలు చక్కని పలుకులు పలికారు. అవి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత చక్కగా అది ప్రజలకి ప్రేమను ఎలా పంచుతారో తెలియజేశారు మేనత్తగా. అది నా తణుకు నియోజకవర్గం అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందరికీ.